ఒక రేంజ్లో చూపించబోతున్నటువంటి మా vasishta n simha గారు విలనిజంలో కూడా హీరోయిజంని చూపిస్తూ తన ఆరాతో, స్క్రీన్ ప్రెజెన్స్తో మనల్ని ఇట్టే కట్టి పడేయగలిగినటువంటి స్టార్ ఆయన. కన్నడలో ఎన్నో సూపర్ డూపర్ హిట్ సినిమాల్ని అందించారు మనకి. తగరు, మఫ్టీ లాంటి సినిమాలు అండ్ అలాగే కేజీఎఫ్ లాంటి సినిమాతో మనకి సుపరిచితులు. వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించేస్తున్నాం. వశిష్ఠ గారు, to please come on the stage. Vasishta N Simha గారు ఇక్కడ చాలా సాదా సీదాగా కనిపిస్తున్నారు, కానీ టీజర్లోనూ ట్రైలర్లోనూ మనం చూసాం కదా, సినిమాలో చూసిన తర్వాత కలలోకి రావడం గ్యారంటీ.
ఓం నమ శివాయ్. ఎల్రిಗೂ నమస్కార, అందరికీ నమస్కారం. ఓదెల టూ ఇది సెవెంటీన్త్న రిలీజ్ అవబోతుంది. ఓదెల టూ ట్రైలర్ చూశారు కదా, నచ్చిందా? ఓదెల టూ ఒక సినిమా, మనం అందరం మన టీం ప్రతి ఒక్కళ్ళు గర్వపడేలాంటి ఒక మంచి ప్రోడక్ట్. ఆ ప్రతి ఒక్కళ్ళు చాలా ఆశతో, ప్రేమతో, చాలా ఎఫర్ట్స్ పెట్టి, బ్లడ్ స్వెట్ ఎంతో పోయినాయి డబ్బులు. ఆఫ్ కోర్స్ మన బ్రదర్ మధు గారు, ఆయన అంటే నేను నా కెరియర్లో చాలా దగ్గరగా చూసిన ఒక ప్రొడక్షన్ హౌస్ హొంబాళే, మనకందరికీ తెలిసిన సినిమా ప్రొడక్షన్ హౌసు. ఒక పునీత్ రాజ్ కుమార్ సినిమాతో స్టార్ట్ అయిన వాళ్ళ జర్నీ ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో ప్రతి ఒక్కరికి తెలుసు హొంబాళే బ్యానరు. అలానే ఒక మంచి బ్యానర్ అవుతుంది మధు క్రియేషన్స్ అనే ఒక నమ్మకంతో చెప్తున్నా. Congrats to you brother Madhu గారు. అంత కన్విక్షన్ను, అంత ప్యాషన్ను. సో ఆ సినిమా అంటే దేంట్లోనూ కూడా కాంప్రమైజ్ అనే మాటే లేదు. చాలా ఓపికతో, చాలా ప్రేమతో ఈ సినిమాని ఇలా ఇలాంటి అవుట్పుట్ వచ్చేదానికి పెద్ద కారణం మీరు. Thanks to you. And మనకి ఓదెల, నాకు ఎస్పెషలీ ఓదెల సినిమా అంటే ఇది ఒక సినిమా, ఒక టీం అనేది కాదు, ఒక ఫ్యామిలీ. ఇందులో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళతో I share a lovely amazing bond. Most of them are my brothers, my close friends, my besties. దీనికి రీజన్, మొదటి రీజన్ మన రాధామోహన్ గారు, మన సంపత్ నంది గారు, తర్వాత మన అశోక్ గారు, అశోక్ తేజ గారు డైరెక్టరు. అశోక్ తేజ గారు ఒకప్పుడు అంటే ట్వంటీ ట్వంటీ లాక్డౌన్ టైము, అప్పుడే ఇంకేం అన్లాక్ అవబోతుంది అన్నప్పుడు ఇలాంటి ఒక సినిమా చేయాలనుకుంటున్నాం అని చెప్పారు. ఆ తర్వాత సంపత్ గారు కథ చెప్పడం జరిగింది. ఫోన్లో విన్నా, వినగానే ఎస్ this is amazing, ఈ సినిమా నేను చేయాలని చెప్పా. ఆ తర్వాత రాధామోహన్ గారు మాట్లాడి ఇలాంటి ఇంటెన్షన్ అండి, అందరూ భయం భయంతో ఉండిపోయిన ఉండిపోయారు, ఎవరు బయట రావట్లేదు, ఇలాంటి ఒక సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరిని సెట్లోకి తీసుకురావాలని ఒక ఇంటెన్షన్ మంది అని చెప్పారు. అలా ఓదెల రైల్వే స్టేషన్ సెట్ అయింది, తెరకెక్కింది. And it was meant to it was meant to be O T T flick.
ఎప్పుడూ వింటూ ఉంటాం కదా, బీ గుడ్ do good అని. ఒక మంచి ఇంటెన్షన్తో స్టార్ట్ చేసిన సినిమా ఇలాంటి ఒక మంచి రిజల్ట్ పొంది ఆ సినిమాకు ఒక సీక్వెల్ సెట్ అవుతుంది. ఇలాంటి ఓ- పెద్ద స్కేల్లో ఓదెల టూగా మీ ముందు రాబోతుంది. ఆ, దీనికి మేజర్ మేజర్ బేస్డ్ ఆన్ మన సంపత్ నంది గారు. ఆయన సినిమాలు మనం చూసాం, చాలా సినిమాలు చూసాం. ఆయన రైటింగ్ తెలుసు, డైరెక్షన్ తెలుసు. బట్ ఈ సినిమాలో ఇప్పటి ఇన్ని సంవత్సరాలకి ఆయన- ఆయన చేసిన సినిమాలు ఒక ఎత్తు అయితే, Odela two is all the new level. ఇది ఒక డిఫరెంట్ డైమెన్షన్, డిఫరెంట్ యూనివర్స్ అండి. ఆ, ఇలాంటి ఒక మంచి స్క్రిప్ట్ రాసినందుకు, ఇలాంటి మంచి, అంటే ప్రతి ఒక్క డైలాగ్, ప్రతి ఒక్క క్యారెక్టర్ ఇందులో ఉన్నది అద్భుతంగా అది అది ఎలా రాశారో, ఎలా కాన్సెప్చువలైజ్ చేశారో ఆయనకి ఒక పెద్ద thanks చెప్పాలి. కుడోస్ టు you Sampath Nandi గారు. అండ్ మన స- మన జాంబిరెడ్డి అంటే నాగమహేష్ గారు అప్పుడే చెప్పారు విలక్షణం అని. ఏ యాక్టర్కైనా నేను తెర మీద బాగా కనపడాలి, I have to look good, I have to present my myself well అని ఉంటుంది. అయితే నాకు ఈ సినిమాలో అంటే ఈ సినిమా కోసం అంటే పార్ట్ వన్ చేసేటప్పుడు కానీ ఇప్పుడు కానీ పొట్ట పెంచుకొని, డార్క్ మేకప్ చేసుకొని, ఆఫ్ షేప్ వెళ్ళి ఒక సినిమా ఒక క్యారెక్టర్ని ట్రీట్ చేయాల్సి వచ్చింది. అలా అంటే క్యారెక్టర్ డిమాండ్ అలా ఉండింది. ఎంతో ఎంతో స- ఎన్నో సంవత్సరాలు నేను సింగర్ అవ్వాలని ఆశపడ్డాను. ఆ యాక్టర్ అయిన తర్వాత లక్ బై ఛాన్స్ సింగర్ అయ్యాను. అండ్ తెలుగు ఇండస్ట్రీకి మొదటి అడుగు నాది సింగర్గానే. అండ్ సింగర్గా ఎంటర్ అయిన నేను ఇలాంటి మంచి మంచి సినిమాలు, మంచి క్యారెక్టర్స్తో ఇక్కడ వచ్చి ఈ స్టేజ్ మీద ఇప్పుడు మాట్లాడుతున్నానంటే దానికి నాకు వచ్చిన క్యారెక్టర్స్, దాన్ని రాసిన డైరెక్టర్స్, రైటర్స్ వాళ్ళకి thanks చెప్పాలి. అయితే ఎప్పుడు ఎప్పుడు ఈ ఓదెల ఫ్రాంచైజ్ నాకు స్పెషల్ పర్సనల్ ఫేవరెట్గా ఉంటుంది. ఎందుకంటే ఈ క్యారెక్టర్ అలా ఉంది, ఈ సినిమా అలా ఉంది, ఈ సినిమా టీం అలా ఉంది. As I already told you, ఇది ఒక టీం కాదు, ఇది ఒక ఫ్యామిలీ. Thank you Sampath గారు, ఎంత thanks చెప్పినా సరిపోదు మీకు. అండ్ ఇలాంటి ఒక సినిమా ఆ, అంటే మనకి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క జానర్ ఫేవరెట్ అని ఉంటుంది. మల్టిపుల్ జానర్స్లో వేరే లెవెల్లో మిమ్మల్ని ఎంటర్టైన్ చేయ ఎంటర్టైన్ చేయబోతుంది. So be sure this you will love it. And thank you, thank you so much for this opportunity. And ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు, అభిమాని సభ్యులకు, అండ్ శర్వా గారు, I been I watch lot of movies of yours, but Gamyam is my all time favourite. And last but not the least, the heartthrob, the beauty, the milky beauty. But ఇది milky beauty, glamour queen, whatever, అది అది వేరు ఒకవైపు అయితే ఈ సినిమా వల్ల the power house Tamannaah గారు, I loved every bit of every second of working with you, and that professional, that amazing talent you are. I'm glad to have worked with you. ఈ సినిమా మిమ్మల్ని తమన్నా గారు అంటే అంటే ఒక ఆ బ్యూటీ కాదు, ఒక డివినిటీతో మిమ్మల్ని ఆకట్టుకోబోతున్నారు. And wait for it, brace yourself. Thank you so much.
Vasishta గారు, ఒక క్వశ్చన్ అండి. ఫ్యూచర్లో సినిమాల్లో ఈ ప్రేతాత్మ, గోస్ట్ క్యారెక్టర్స్ ఇవన్నీ చేయాలనుకునే వాళ్ళకి మీరు ఏమైనా కొన్ని టిప్స్ ఇస్తారా?
కండిషన్ పెట్టేయండి, అందమైన గోస్ట్గా ఉండాలని, లేకంటే ఇలాగ పొట్ట పెంచుకుని <laughs> చెయ్యొద్దు. బట్ యా, అలాంటి రైటర్ ఉంటే అసలు ఏం అడగొద్దు, వెళ్ళిపోండి.
Okay, one dialogue from your side. మూవీలో మీరు చెప్పినటువంటి ఆ డైలాగ్ ఏమైనా మా కోసం ఈరోజు ఉండండి, అది చాలా భయంకరంగా ఉంటుంది, నేను కొంచెం దూరంలో ఉంటాను. ఓకే, రెడీ, వస్తోంది. ఎస్.
సచ్చిన సవాలు కాడ కాపలా కాసే కుక్క, చిప్ప పట్టుకొని అడుక్కు తినే బిచ్చగాడు, పాములు పుర్రెలు మేల్లో వేసుకుని పెయ్యంతా బూడిద పూసుకొని ఒంటి నిండా సరిగ్గా బట్టలు లేక అన్నంగా తిరిగే బైరాగిగాడు, ఆడో దేవుడు, ఆణ్ణి గొలిచే నువ్వు శివశక్తివా? High,
Oh my God, మీకు విడిగా డిటిఎస్ అక్కర్లేదండి, డిటిఎస్ ఎఫెక్ట్ అక్కర్లేదు, ఆల్రెడీ మీ వాయిస్లోనే ఇన్బిల్ట్గా.
thank you. ఆల్రెడీ ఆల్రెడీ ఒక బనియన్ ఒక లుంగితో సినిమా గడిపేశారండి, బడ్జెట్ సేవ్ అయింది అక్కడ. మళ్ళీ డిటిఎస్ గురించి మాట్లాడొద్దు.
Okay, thank you so much Vasishta గారు. ఒక వశిష్ఠ గారు మాట్లాడేసి దడదడలాడించేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇంకొక వశిష్ఠ.